Hi friends, Prabhas Sandeep Reddy Vanga కాంబినేషన్లో వస్తున్న స్పిరిట్ సినిమా కథ లీక్ అయిందని వార్తలు వస్తున్నాయి. అసలు కథ ఏంటో తెలుసుకోండి. ప్రభాస్ హీరోగా అర్జున్ రెడ్డి, యానిమల్ చిత్రాల ఫేమ్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రూపొందనున్న చిత్రం స్పిరిట్. ఈ సినిమా ప్రీప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ సినిమా రెగ్యులర్ షూట్ను మేలో ప్రారంభించాలని యూనిట్ ప్లాన్ చేస్తోందని సమాచారం. ఈ క్రమంలో స్పిరిట్ సినిమా సెట్స్కు వెళ్లే సమయం ఆసన్నమవటంతో చిత్రం గురించిన రకరకాల వార్తలు మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. తాజాగా ఈ చిత్రం కథ లీక్ అంటూ బాలీవుడ్ మీడియాలో ఓ కథనం ప్రచారం అవుతోంది. ఇంతకీ ఏమిటా కథ? మొదటి నుంచి చెప్తున్నట్లుగానే ఈ చిత్రంలో ప్రభాస్ తొలిసారిగా పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించనున్నారు. అతను చాలా నిజాయితీ పరుడైన ఆఫీసర్. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఉంటాడు. అతనికో భార్య, ఓ 4 ఏళ్ల కొడుకు ఉంటారు. అయితే అతను ఓ మిషన్ పనిమీద వెళ్ళినప్పుడు పరిస్థితులు అన్ని రివర్స్ అవుతాయి. కుటుంబానికి థ్రెట్గా మారతాయి. తన స్పిరిట్నే దెబ్బతీసే పరిస్థితులు వస్తాయి. వాటని అన్నిటిని ఎలా దాటి, విలన్ని, అతని దందాని ఎలా మట్టుపెట్టి తన కుటుంబాన్ని ఎలా సేవ్ చేసుకున్నాడనేది కథ అంటున్నారు. అయితే లీకైనట్లు చెప్పబడుతున్న ఈ కథ చదువుతుంటే విజయ్ హీరోగా అట్లీ దర్శకత్వంలో వచ్చిన థేరీ గుర్తుకు వస్తోంది. దాన్నే రీసెంట్గా హిందీలో బేబీ జాన్ అని రీమేక్ చేసి తీశారు. సినిమా డిజాస్టర్ అయ్యింది. అయితే కేవలం ప్రిమైజ్ వరకు ఇలా ఉన్నా, పూర్తి కథ, కథనం వేరుగా ఉంటుందంటున్నారు. ముఖ్యంగా ఎమోషన్స్ పీక్స్లో తన గత చిత్రాలు అర్జున్ రెడ్డి, యానిమల్ని దాటి ఉంటాయంటున్నారు. ముఖ్యంగా సెకండాఫ్ పూర్తిగా యాక్షన్తో నిండిపోయి ఉంటుందిట. ఈ చిత్రంలో పాత్ర లుక్స్, ఫిజిక్ పరంగా స్పెషల్గా ప్రభాస్ మేకోవర్ కానున్నారట. స్పిరిట్ షూటింగ్ అనుకున్న సమయానికన్నా కాస్త ఆలస్యం కావడానికి ఇదొక కారణమని ఫిల్మ్ నగర్ భోగట్టా. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా మృణాల్ ఠాకూర్, ఆలియా భట్, రష్మిక మందన్నా ఇలా పలువురు తారల పేర్లు తెరపైకి వచ్చాయి. కానీ ఇంకా ఎవరూ ఫైనలైజ్ కాలేదట. టీ సిరీస్ భూషణ్ కుమార్, ప్రణయ్ రెడ్డి వంగ, సందీప్తెరెడ్డి వంగ సోదరుడు భద్రకాళి పిక్చర్స్ నిర్మించనున్న స్పిరిట్ చిత్రం 2026 చివర్లో విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమాకు సంగీతం హర్షవర్ధన్ రామేశ్వర్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.